Jai Jai Shankara Shiva Shiva Shankara Jai Jai Shankara Shiva Shiva Shankara.
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. మహాశివుడు లింగరూపంలో ఉద్భవించిన ఈ రోజుని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. మరి పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనది అభిషేకం. ఒక చెంచా నీళ్లతో అభిషేకం చేసినా కూడా కోరిన వరాలను తీర్చే బోలా శంకరుడు. మరి అదే కాకుండా బిల్వ పత్రాలతో, పూలు ఫలాలతో కూడా మనం శివుణ్ణి ఈరోజు అభిషేకిస్తూ ఉంటాం. మరి అలాగే ఈరోజు Chindepalli గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించారు.
ప్రోక్ష్య పరిశిచ్య పుండరీకాక్షాయ నమః. ప్రాతర్మధ్యాహ్న సంధ్యారాం గాయత్రీం వేదమాతరం చతుర్వింశతి ముద్రావి గాయత్రీం భాస్వతే నమః. శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య రాముఖే రామాసకం సృజామసి. హర నమః పార్వతీపతరే హర హర మహాదేవ. ఓం భూః అనసూయా సమేతం అత్ర మహర్షిమః ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః సుశీలా సమేతం భరద్వాజ మహర్షిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. కుముద్వతీ సమేతం విశ్వామిత్ర మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః అహల్యా సమేతం గౌతమ మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః అరుంధతీ సమేతం వశిష్ఠ మహర్షిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః రేణుకా సమేతం జమదగ్ని మహర్షిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ప్రపౌత్రుడు అనగా మునిమనవడు అయినటువంటి మరియు సదాశివ శర్మ అనునటువంటి ఆయన యొక్క మనవడు అయినటువంటి విశ్వేశ్వర శర్మ అనునటువంటి ఆయన యొక్క కుమారుడైనటువంటి సిద్ధేశ్వర శర్మ అనే పేరు కలిగినటువంటి వరుడికి అని ఇంతవరకు వరుడి యొక్క ప్రవర చెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క ప్రవర చెప్పబడుతున్నది. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యపావత్సారనైధ్రువత్రయారుషయ ప్రవరాన్విత కాశ్యపసగోత్రోద్భవస్య త్రికూట పర్వత మహారాజ వర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యప ఆవత్సారనైధ్రువత్రయారుషయ ప్రవరాన్విత కాశ్యపసగోత్రోద్భవస్య పాణిగ్రహణాంగత్వేన పునః యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. పాణిగ్రహణాంగత్వేన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఈ రకంగా పాణిగ్రహణానికై యజ్ఞోపవీతాన్ని ధరించి హిమవత్ పర్వత మహారాజు యొక్క ప్రాంతానికి బయలుదేరుతాడు. అక్కడ సాంగ సపరివారంగా వచ్చినటువంటి గణ సమేతంగా వచ్చినటువంటి పరమేశ్వరుణ్ణి ఆ హిమవన్ మహారాజు అర్ఘ్యపాద్యాదులతో మధుపర్కాదులతో ఇక మీదట అర్చింపబోతున్నాడు. ఆ ప్రక్రియనే ఇప్పుడు జరపబడుతున్నది మధుపర్కం. ఇప్పుడు హిమవన్ మహారాజు ఈ విధంగా సంకల్పం చేస్తున్నాడు. కన్యాదానాంగత్వేన వరం మధుపర్కేణ పూజయిష్యే అని సపత్ని సమేతంగా సంకల్పించుకొని శివుడికి అర్ఘ్యపాద్యాదుల్ని సమర్పిస్తున్నాడు. కూర్చాభ్యాం పరిగృహ్య ఓం యువం వస్త్రాణి వసావసాథే యువోరచ్ఛిద్రామంతవోహ సర్గాః అవాతిరతమనృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేథే. ఈ రకంగా స్వామివారికి రజత యజ్ఞోపవీత పట్టు మధుపర్కాలను సమర్పించి ఇప్పుడు మధుపర్కాన్ని ఇస్తున్నాడు. దధిమద్వితి సగుంసృజ్య కాగుంస్యేన వర్షీయసాపిధాయ కూర్చాభ్యాం పరిగృహ్య మధుపర్క ఇతి ప్రాహ త్రివృతమేకే ఘృతంచ పాంక్తమేకే ధానాసక్తు గుశ్చ. ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో నాదో మధవ్యోసాని. త్రిరాచామేత్ ద్విఃపరిమృజ్య సకృపస్పృశ్య యత్సవ్యం పాణిం పాదౌ ప్రోక్షతి శిరశ్చక్షుషీ నాసికే శ్రోత్రే అపౌపస్పృశేత్. ఇప్పుడు స్వామివారికి మధుపర్కాన్ని సమర్పించినటువంటి ప్రక్రియ పూర్తయినది. ఇప్పుడు అమ్మవారికి కూడా వివాహ నిమిత్తమైనటువంటి పట్టుచీర మొదలైనటువంటి అలంకరణ భూషణాదులను సమర్పించుచున్నారు. ప్రియం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాథాస్తం విపరేతనా. దాక్షాయణి పార్వత్యై నమః. పీతవస్త్రం సమర్పయామి, ఆభరణాదీంశ్చ సమర్పయామి. ఈ రకంగా ఇద్దరూ కూడా వివాహ వస్త్రములను ధరించి వచ్చిన తర్వాత కన్యాదానము అనే కార్యక్రమం చేయబడుతున్నది. కన్యాదానాంగత్వేన వరస్య పాద ప్రక్షాళనం కరిష్యే. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందర. స్వామినే నమః. సిద్ధేశ్వర స్వామినే నమః. కుంకుమం సమర్పయామి, గంధం సమర్పయామి. కన్యాదానం పూర్తయింది. ఇప్పుడు ఆ హిమవత్ పర్వత మహారాజైనటువంటి హిమవంతుడు ఆ శివుణ్ణి ఈ రకంగా అడుగుతున్నాడు. ధర్మము యందు, అర్థము యందు, కామము యందు, ధర్మార్థ కామ మోక్షాదుల యందు అన్నింటిలో కూడా నీతో కలిసి సహధర్మచారిణిగా ఉండుగాక అని చెప్తున్నాడు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా. కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాః స్వద్దానాన్ మోక్షమాప్నుయాం. విశ్వంభరః సర్వభూతాః సాక్షిణ్యః సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. దేవస్య త్వా సవితుః ప్రసవేశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి రాజా త్వా వరుణో దైతు దేవి దక్షిణే ప్రజాపతయే కన్యాం తత్వమస్యాం వయోదాత్రే మయో మహ్యమస్తు ప్రతిగ్రహీత్రే తస్మాదాత్ కామః కామాయ కామో దాత కామః ప్రతిగ్రహీత కామగుం సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషా తే కామదక్షిణ ఉత్థానస్వాంగిరస ప్రతిగృహ్ణాతు. ఇప్పుడు ధర్మార్థ కామాలలో నీవు సహధర్మచారిణితో కలిసి ఉండవలసినదిగా ప్రార్థిస్తున్నాడు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయా ఏషా నాతిచరితవ్యా. ధర్మేచ అర్థేచ కామేచ త్వయైషా నాతిచరితవ్యా. ధర్మేచ అర్థేచ కామేచ త్వయైషా నాతిచరితవ్యా. ఈ రకంగా 3 సార్లు ప్రమాణపూర్వకంగా ధర్మార్థ కామాలయందు ఇద్దరము కలిసి ఉంటామని ప్రమాణం చేయడం జరిగినది. ఇంతటితో కన్యాదానము ముగిసినది. ఇకపై మాంగళ్య సూత్రధారణ చేయవలసి ఉన్నది. మాంగళ్య సూత్రధారానికి పూర్వముగా సుముహూర్తము. కన్యా ఈ వివాహంలో 3 ప్రధానమైనటువంటి ఘట్టాలు. ఒకటి పాణిగ్రహణము, 2 సుముహూర్తము, 3 మాంగళ్యధారణ. ఇంతవరకు పాణిగ్రహణము పూర్తయినది. ఇప్పుడు సుముహూర్తము. సుముహూర్తము యందు జీరక గుడాది, జీలకర్ర, బెల్లము, అరటిపండు మొదలైనటువంటి మంగళ ద్రవ్యములను మంగళములు జరుగుట కొరకు శిరస్సుల యందు ధరించుట, ఇదే సుముహూర్తమునందు చేయవలసినటువంటి కర్తవ్యము.
సుముహూర్తము ఆసన్నమవుతున్నది. సుముహూర్త కాలంలో ముందుగా స్వామివారి యొక్క చూర్ణిక లగ్నాష్టకములు పఠించడం జరుగుతోంది. చూర్ణిక స్వస్త్యష్టాశీతి సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం పురుహూత హుతవహ దండధర పాశపాణి సమీరణ వైశ్రవణ శశిశేఖరాణాం ఆయుష్మతః కమలాసనస్య సకల దురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినః సవితుః ప్రజ్ఞాగురోః సురగురోః సర్వశుభ ఫలదాయకస్య పుష్పసాయకస్య సచ్చిదానంద విగ్రహస్య దూర్వారవీర్యస్య కార్తవీర్యస్య నయనానందకరస్య శ్రీరామచంద్రస్య మృకండుమునితనయస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య వసిష్ఠస్య అంభోనిధి కుంభినీధర విజృంభణ స్తంభనస్య కుంభసంభవస్య యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగనిష్ఠాగరిష్ఠానాం మునిముఖ్యానాం అరుంధతి సావిత్రి సీతా ప్రభృతీనాం సతీనాం గంగా నర్మదాది మహానదీనాం సూర్యాచంద్రమసోః బ్రహ్మణశ్చతుర్ముఖానాం కుమారస్వామిన షణ్ముఖానాం సప్తఋషీణాం అష్టవసూనాం నవగ్రహాణాం దశావతారాణాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ విశ్వేశాన్ దేవానాం చతుర్దశ మనూనాం పంచదశాహుతీనాం షోడశ కళానాం సప్తదశ ప్రజాపత్యక్షరాణాం అష్టాదశ విద్యానాం అష్టావింశతి నక్షత్రాణాం త్రయస్త్రింశత్కోటి దేవతానాం రమణీయ భూషణానాం గీర్వాణ తరుణీనాం ధర్మపత్ని సమన్వితానాం విద్వద్బ్రాహ్మణానాం అవిఘ్నాదేన అనయోర్దంపత్యోః ఇక్షుక్షీర దధి మధు ఘృత గోరోచన జీరక గుడ హరిద్రాది ద్రవ్యాణి సర్వౌషధయః సర్వసస్యాని చ మంగళకరాణి భవంతు. అస్య వివాహ ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుచంద్ర తారాబలం కల్పయంతు. సర్వే గ్రహాః సనక్షత్రాః శుభైకాదశ స్థాన ఫలదా వరదా భవంతు. సహవా శర్మ యచ్చతు ఆత్వాహారుషమంతరభూః ధ్రువస్తిష్ఠా విచాచలిః విశస్త్వా సర్వా వాంఛంతు మా త్వద్రాష్ట్రమధిభ్రశత్. ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయం ఇహైవైధిమావ్యధిష్ఠాః పర్వత ఇవావిచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏణమదీధరత్ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిభ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తమాసన్నమైనది. భజంత్రులు గట్టిగా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. సుముహూర్తము అనంతరము మాంగళ్య ధారణ చేయవలసి ఉన్నది. ముందుగా మాంగళ్య పూజ. ఓం మాంగళ్య పూజాం కరిష్యే. తాభ్యో నమః. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్. మాంగళ్యసూత్రాధిష్టాన దేవతాభ్యో నమః. మంగళగౌర్యై నమః. ధ్యాయామి, ఆవాహయామి. నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. మాంగళ్యగౌర్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జే దధాతన యో వః శివతమోరసస్తస్య భాజయతే హనః విశతిరివ మాతరః తస్మా రంగమామవోజస్య క్షయాయ జన్వథ ఆపో జనయథాచనః. మాంగళ్యగౌరీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మార్థమక్షతాన్ సమర్పయామి. కంచుకార్థమక్షతాన్ సమర్పయామి. కుంకుమం శోభన్ సమర్పయామి. ఆవయోః సహ సాగ్ర శతవర్ష సుఖజీవన సిద్ధ్యర్థం అన్యోన్య ప్రీత్యర్థం దీర్ఘ సౌమంగళ్య సిద్ధ్యర్థం మాంగళ్య సూత్రధారణం కరిష్యే అని సంకల్పించి లోక కళ్యాణార్థమై మనము చేయనటువంటి కళ్యాణములో మాంగళ్య సూత్రధారణ అనే విధి నిర్వహించబడుతున్నది. అందరూ కూడా ఆ మంగళసూత్రాలని దర్శించుకోండి, నమస్కరించుకోండి. ఆజీవాంత సౌభాగ్య సిద్ధి కొరకు ఆ మంగళసూత్రములను మనస్ఫూర్తిగా దర్శించుకోండి. ఓం మాంగళ్య గౌరీ దేవతాయై నమః. అతః మాంగళ్య సూత్రధారణం కరిష్యే. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య శుభ ఫలావాప్తిరస్తు.
ఈ రకంగా లోక కళ్యాణార్థమై స్వామివారి కళ్యాణంలో భాగంగా మాంగళ్య సూత్ర ధారణము చేయడం జరిగినది. మామూలుగా మానవుల వివాహమైతే మమ జీవన హేతున వారి వారి యొక్క జీవన సౌభాగ్య సాఫల్యత కొరకు మంగళసూత్ర ధారణ చేయడం జరిగితే, స్వామివారి కళ్యాణంలో విశేషంగా లోకరక్షణమే కారణంగా మాంగళ్య సూత్ర ధారణ చేయబడుతూ ఉంటుంది. కావున ఈ రకంగా జరుపబడినటువంటి మాంగళ్య సూత్ర ధారణ అనే కార్యక్రమంలోనే భాగంగా అక్షతారోపణము చేయబడుతూ ఉన్నది. తలంబ్రాలు పూర్వము వరుడైనటువంటి సిద్ధేశ్వర స్వామి ఆ ఆదిపరాశక్తి అయినటువంటి దాక్షాయణి పార్వతి అమ్మవారి యొక్క శిరస్సున అక్షతలని ఆరోపించుచున్నాడు. లోకములో ఉన్నటువంటి జనులందరూ కూడా సంతాన సంపత్తిని పొందవలసినది అని ప్రజామే కామ సముద్యర్థాం అనేటువంటి మంత్రముతో మొదటిసారి స్వామివారు అమ్మవారికి అక్షతలను ఆరోపించుచున్నారు. పూర్వం వరోవధ్వా శిరసి ప్రాపయేత్. ఓం ప్రజామే కామ సమృద్ధ్యతాం. తర్వాత కామస్య తృప్తిమానందం ఆగ్నే భాజయేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితః సపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచ సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యాతృపగ్స్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియ ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ అంతేతి సత్యం చంద్రమాః తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం కామః సమృద్ధ్యతాం. ఈ రకంగా లోకమంతా కూడా ప్రజా సంపత్తితో సంతాన సంపత్తితో సుఖంగా ఉండాలని స్వామివారు అమ్మవారి యందు అక్షతలని ఆరోపించి ఉండగా, ఇప్పుడు మూడవసారి లోకంలో అందరూ కూడా శ్రియమును, ఐశ్వర్యమును, ఇహలోక సంబంధమైనటువంటి ఐశ్వర్యమును, పరలోక సంబంధమైనటువంటి ఐశ్వర్యమును కూడా పొందవలసినదిగా మూడవ మారు స్వామివారు మరల అమ్మవారి యందు అక్షతారోపణము చేస్తున్నారు. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. తృతీయ పర్యాయే వధ్వాశిరసి వరప్రాపయేత్.
మరలా లోకములో ఉన్న జనులందరూ కూడా యజ్ఞ సంపత్తిని పొందవలసినదిగా, అనగా వేదోక్త యజ్ఞయాగాదులను అనుష్ఠించి తద్వారా లభించినటువంటి పుణ్యకర్మల చేత స్వర్గలోక ప్రాప్తిని పొందుట కొరకు యజ్ఞో మేకామః సమృద్ధ్యతాం. కమనీయ కాంతిభిరలం స్వస్తిభిరారార్తికం పాత్రైర్మౌక్తిక చిత్ర పంక్తి విలసత్కూర దీపాళిభిః తత్తత్తాళ మృదంగ గీత సహితం నృత్యత్పదాంభోరుహం మంత్రారాధన పూర్వకం సునిహితం నీరాజనం గృహ్యతాం. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన యదాస్తే. ఓం శ్రీ పార్వతీ దాక్షాయణి సమేత సిద్ధేశ్వర స్వామినే నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవాంగంగా చేయబడుతున్నటువంటి పూజలో దివ్య కర్పూర నీరాజనాన్ని అందరూ కూడా నమస్కరించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద వాయుర్వా అపామాయతనం యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద చంద్రమా వా అపామాయతనం యశ్చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద పర్జన్యో వా అపామాయతనం యః పర్జన్యస్యాయతనం వేద ఆపో వై పర్జన్యస్యాయతనం య ఏవం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. యో ఆప్సునావం ప్రతిష్ఠితాం వేద యో వేదాద్ ప్రకృత్య సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణాయ. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు. సంతదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః. శ్రీ పార్వతీ దాక్షాయణీ సమేత సిద్ధేశ్వర స్వామినే నమః. పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
అంగరంగ వైభవంగా కన్నుల పండుగ ఈ కార్యక్రమం ఇప్పటివరకు జరిగింది. మనం కూడా వీక్షించాం. మరి శివపార్వతుల కళ్యాణానికి గల విశిష్టత గురించి మనం గంగాధర శాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాం.
ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి రోజే ఈ మహాశివరాత్రి. మాఘమాసంలో విశిష్టంగా మహాశివరాత్రి పర్వదినాన్ని అందరము కూడా జరుపుకుంటాము. ఈ మహాశివరాత్రి పర్వదినానికి ఎంతో వైశిష్ట్యం ఉన్నది. శివభక్తులందరూ కూడా ఉపవాసం ఉండి వారి వారి ఉదయం నుంచి ప్రాతకాలం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి శివుడి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ ఉపవాసాలన్నింటినీ కూడా సమర్పిస్తూ ఉండడం అనేది మనకి సాంప్రదాయంగా ఆచారంగా వస్తూ ఉన్నది. లోకం అంతటికీ కూడా కళ్యాణాన్ని పరమేశ్వరులు ఆది దంపతుల యొక్క కళ్యాణము ఈ Chindepalli గ్రామంలో ఈరోజు ఈ దాక్షాయణి పార్వతీ సమేత సిద్ధేశ్వర స్వామి వార్ల యొక్క కళ్యాణ మహోత్సవము నిర్వహించడం జరిగింది.
Jai Jai Shankara Shiva Shiva Shankara Jai Jai Shankara Shiva Shiva Shankara.